ప్రభునామమునకు స్తుతి కలుగునుగాక. దేవుని అపారమైన కృప ఏర్పాటులో ప్రస్తుత పరిస్థితులను అన్ని రంగాలలో ఇటు మత, రాజకీయ, సాంఘిక పరిస్థితులన్నిటినీ మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే ప్రారంభ దినాల్లో ఆది సంఘము ఏ విధమైన శ్రమలను అనుభవించిందో, ఆ తదుపరి కాలంలో మన దేశానికి మొట్టమొదటిదిగా దాదాపు వెయ్యి సంవత్సరాల క్రితం, అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చి ఇప్పటికి రెండు వేల సంవత్సరాలు అయింది. ఆయన శిష్యులలో తోమా అదే నియమంలో దాదాపు రెండు వేల సంవత్సరం నాడు మన దేశంలో మొదటిగా గుజరాత్కి వచ్చాడు. గుజరాత్ రాష్ట్రానికి వచ్చిన తర్వాత అక్కడ నుండి ఆయన కేరళ వెళ్ళాడు. కేరళలో ఏడు సంఘాలు స్థాపించాడు. ఆ ఏడు సంఘాల వారు బ్రాహ్మణులు. మొట్టమొదటిగా క్రీస్తును రక్షకునిగా అంగీకరించిన వారు బ్రాహ్మణులు. ఆ ఏడు సంఘాలు స్థాపించి అక్కడి నుండి ఆయన మద్రాసుకు వచ్చిన తర్వాత మద్రాసులో ఆయనను బ్రాహ్మణులే చంపేశారు. బళ్ళెంతో పొడిచి చంపడం జరిగింది. అపోస్తుల కాలంలో ఏ విధమైన పరిస్థితులు కలిగాయో తోమా వచ్చిన తర్వాత దేవుడు తన కార్యక్రమంలో ప్రకటన చేస్తుంటే శత్రువు ఏ రీతిగా లేచి తోమాను లేకుండా చేయడానికి చంపేశారు. ప్రస్తుత కాలం దాదాపు అదే నియమంలో ఉంది అనేది ఒక దైవజనునిగా దేవుడిచ్చిన దర్శనంలో మీ అందరి విషయంలో బాధ్యత కలిగిన వానిగా మిమ్మల్ని ఎప్పటికప్పుడే సిద్ధపరచాలి, మీ ఆత్మీయంగా మిమ్మల్ని రేపాలి, మేల్కొలపాలి. ప్రస్తుత ప్రమాదకరమైన పరిస్థితులు మీకు జ్ఞాపకం చేస్తూ మరింతగా ప్రభు సన్నిధిలో నడిపించాలని ఆ ప్రత్యేకమైన దృక్పథంతోనే పోయిన నెలలో మనం ఇదే రీతిగా చేరాము. ఆనాడు నేను అడిగాను, ప్రతి రెండవ శనివారం మన హెడ్ క్వార్టర్స్లో ఈ చుట్టుప్రక్కల సంఘాలన్నీ ఉపవాస ప్రార్థన చేద్దాం. పగల నుంచి కాదు, రాత్రి మాత్రమే. దాదాపు ఎనిమిది తొమ్మిది గంటల కల్లా ప్రారంభిస్తే మూడు నాలుగు గంటలు ప్రభుఆత్మ మమ్మల్ని నడిపించే కొలది ప్రార్థనలో. ఆ తర్వాత ఆరాధన జరిగించుకుని ఉదయం తొమ్మిదిన్నరకు ప్రారంభించి పన్నెండున్నర కల్లా ఆరాధన ముగిసిపోవాలి, భోజనాలు చేసి వెళ్ళాలి. అది పెద్దలుగా తీర్మానం చేయడం జరిగింది. ఆ కోవలోని ఈ రెండవసారి రెండవ శనివారం మనం ఇక్కడ ఉపవాస ప్రార్థనకు చేరడం జరిగింది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కానీ, లేక మీ పనులు చాలా ఉంటాయి లోకంలో, మీ పనులు మీ బాధ్యతలు జరపకుండా చేయాలని కానీ దీనిలో ఏమాత్రం ఆ విధమైన ఉద్దేశం లేదు. ఉన్న ఉద్దేశం వల్ల ఒకటి ఏంటంటే, ప్రమాదకరమైన స్థితిలో ఉన్నాము. ఒక కావలివాడిగా, ఒక బాధ్యత గల పెద్దగా, ఒక దర్శనం మీ దగ్గర తెచ్చిన వాడిగా ప్రమాదకరమైన పరిస్థితిని గురించి హెచ్చరించలేదనుకోండి, చాలా ఇబ్బందికరమైన వాతావరణం కలిగినప్పుడు మిమ్మల్ని అడగడు దేవుడు, నన్ను అడుగుతాడు. దాన్ని ప్రవక్త అయిన యెహెజ్కేలు చాలా గట్టిగా చెప్తాడు. యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము మొదటి నుండి, మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఎలాగూ సెలవిచ్చెను, అతడు దేశం మీద ఖడ్గం వచ్చుట చూచి బాకా ఊది జనులను హెచ్చరిక చేసిన సమయమున బాకానాదం విని వినియును వాడు జాగ్రత్త పడకపోయెను గనుక తన ప్రాణమునకు తానే ఉత్తరవాది. ఏలయనగా వాడు జాగ్రత్త పడిన ఎడల తన ప్రాణమును రక్షించుకొనును. ప్రభువైన క్రీస్తు యేసునందు ఒక బాధ్యత గల ఒక పెద్దగా ఈ దర్శనాన్ని మీ వరకు తెచ్చిన వానిగా, దర్శనం తేవడమే కాకుండా తగు రీతిగా మిమ్మల్ని సిద్ధపరచబడ సిద్ధపరచకపోతే మీ అందరి ఆత్మల గురించి లెక్క చెప్పాలి అనే భయం కలిగిన వానిగా ఈ సమయంలో ప్రియులారా, నా మనవి మీరు ఆలకించి ఎవరి హృదయంలోనైనా అనవసరమైన రీతిగా బాధ పెడుతున్నాడు అనుకుంటే మీరు దాన్ని మీ హృదయాల్లోంచి తొలగించుకోవడం చాలా మంచిది. ఒక దర్శనాన్ని, ఒక పనిని, ఒక నియమాన్ని మన జీవితాల్లో స్వీకరించడమే కాదు, దానికి అనుకూలమైన రీతిగా నడవకపోతే ప్రయోజనం ఏముంది? ఏ గడ్డి అయితే గడ్డి నేను తింటానంటే కొన్ని గడ్డి గడ్డి దాంట్లో రోగగ్రస్తమైన స్థితి ఉండొచ్చు. ఏదైనా యేసుప్రభుని గురించి అనుకుంటే వారు ఒక నిర్దిష్టమైన రీతిగా ఆత్మజీవితాలు కట్టబడాలి అనేది కాకుండా లాభసాటి అయిన వ్యాపారంగా దీన్ని చేసుకుని దీనివల్ల బ్రతుకుదెరువు ఇంకా నాలుగు రాళ్ళు సంపాదించుకోవచ్చు, ఇంకేదేదో నెత్తి మీద వేసుకోవచ్చు అనుకునే ఆలోచనతో పనిచేస్తే అది నేనైనా దేవుని ఎదుట నిందించబడవలసిన వాడిని, తీర్పు గురి కావలసిన వాడిని. ఆ ఆలోచన ఎవరికున్నా అంతే. నాలాంటి వాడిని దేవుడు ఎందుకు పిలిచాడు, ఎందుకు నమ్మాడు? దేవుడిని దాసునిగా నన్ను పిలిచి నమ్మి ఈ రీతిగా నువ్వు పనిచేయమని ఒక ఒక విధానాన్ని నా ఎదుట పెట్టినప్పుడు దాన్ని సరైన క్రమమైన రీతిగా దాన్ని నేను నెరవేర్చేవాడు కాకపోతే, పని చేసేవాడు కాకపోతే చివరికి ఏ రీతిగా ఉంటుందంటే, రేపటి దినాన్ని ప్రభు వచ్చినప్పుడు మరి లెక్క చెప్పాలి అని ఆ నియమంలో నిలబడవలసిన స్థితి కలిగితే, మరి నేను చెప్పానయ్యా వాళ్ళు లెక్క పెట్టలేదు అని ఆ మాత్రంతోనే సరిపెట్టుకునే వాడు ఉంటే అది చాలా మరి బాధ్యతారహితంగా, అంటే చేయవలసినంత చేయలేదు అనేది ఆ రుజువు కావడానికి ఆస్కారం ఉంటుంది. చేయవలసినంతగా చేయడం అంటే ఏదన్నా ఒక విషయం మన అవసరత ఉంటే మాటి మాటికి మాటి మాటికి సిగ్గుమాలు అడుగుతామే. సిగ్గుమాలు అడగాలని లూకా పదకొండో అధ్యాయం చెప్తుంది కదా. మరి సిగ్గుమాలి అడగడం అనేది అది అన్ని సందర్భాల్లో కూడా మనం అన్వయించుకుంటే, ఒక వ్యక్తి ఒకసారి చెప్పాము, రెండుసార్లు చెప్పాము, మూడుసార్లు చెప్పాము, ఇక వినలేదనుకోండి, ఇక జవాబుదారుతనం తందే. మనం చెప్పడం అనేది మన బాధ్యత, హెచ్చరిక చేయడం అనేది మన బాధ్యత.